Hello everyone. Welcome to my channel M N T Kids Videos. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవి పేరు నరవాణి. పచ్చటి చెట్లు, చలాకీగా పరిగెత్తే జంతువులు, ఆకాశాన్ని తాకే కొండలు, ఎంత అందంగా ఉందో ఆ అడవి. అక్కడే ఒక పొదల మధ్యలో ఒక తేనెటీగల గూడు ఉంది. ఆ గూడు చాలా పెద్దది. అందులో వందలాది తేనెటీగలు నివసించేవి. అవన్నీ పరస్పర సహకారంతో, శ్రమతో తేనె తయారు చేసేవి. ఒకరికొకరు సహాయం చేసుకునేవాళ్లు. ఆ తేనెటీగలకి ఒక పెద్ద ఉండేది. ఆవిడే తేనెటీగ రాణి. అందరూ ఆవిడికి గౌరవం ఇచ్చేవారు. ఆ తేనెటీగ రాణి చెప్పే మాట వినేవారు. ఒకరోజు ఆ అడవిలోకి ఓ నక్క వచ్చింది. పేరు బొమ్మ నక్క. బొమ్మ నక్క తినేందుకు ఎక్కడ మంచి వాసన వస్తే అక్కడికి పరుగెత్తేది. ఆ రోజు తేనెటీగల గూడు నుంచి తేనె వాసన తగిలింది. వెంటనే బొమ్మ నక్క నోరు తెరిచి గూడు దగ్గరికి వచ్చింది. నక్క, అబ్బా! ఎంత మధురమైన వాసన ఇది! ఇదేనా తేనె అంటే? నాకు దీన్ని మొత్తం తినేయాలి అని ఉంది. బొమ్మ నక్క చూసింది, చుట్టూ ఎవ్వరూ లేరు. ఇక దెయ్యం మబ్బులోదే అన్నట్లు తేనెటీగల గూడు దగ్గరకు వెళ్ళింది. కొంచెం కొంచెంగా గూడును తెరవడం మొదలుపెట్టింది. ఇప్పటికే కొన్ని తేనెటీగలు ఈ వ్యవహారాన్ని గమనించాయి. ఒక తేనెటీగ, ఏమిటి ఇది? ఎవడో మన గూడు చెడగొట్టుతున్నాడు. ఇంకో తేనెటీగ, అన్నీ తేనెటీగలు వచ్చేయండి. ముప్పు ఎదురుంది. వెంటనే వందలాది తేనెటీగలు గూడుని వదిలి బయటికొచ్చాయి. తేనెటీగ రాణి గొంతెత్తింది. అప్పుడు రాణి తేనెటీగ, మనమంతా ఒక్కటయ్యే సమయం ఇది. మన గూడు మనమే కాపాడుదాం అని అందరితో అంది. వెంటనే అన్ని తేనెటీగలు నక్కను చుట్టుముట్టాయి. తేనెటీగల గుంపు నక్క చుట్టూ తిరుగుతూ దాన్ని గట్టిగా తిప్పికొట్టాయి. నక్క, అయ్యో! ఆహో! ఏంటిది ఇది? నేను కేవలం కొద్దిగా తేనె తినదలచుకున్నా. తేనెటీగలు, నీ నీచమైన బుద్ధి మాకు తెలుసు. మేము పనిచేసి తేనె మొత్తము దాచుకున్నాం. నీకు దోచుకునే హక్కు లేదు. తేనెటీగల దాడితో నక్క తీవ్రంగా నొప్పిపడి అక్కడి నుంచి పరుగెత్తింది. చెట్లు దాటి, గుట్టలు దాటి నక్క తన గుట్టవెంట పరుగెత్తింది. తర్వాత ఎన్నడూ తేనె గూడు వైపు చూడలేదు. తేనెటీగలు మళ్లీ తమ గూడుకి తిరిగిపోయి పనిచేయడం మొదలుపెట్టాయి. అవి ఎంతో గర్వంగా అనుకున్నాయి, మన ఐక్యత వల్ల మన గూడు కాపాడుకున్నాం. నీతి: ఐక్యంగా ఉండే వారిని గెలవడం కష్టం.